Audio Jungle.
ఆటో బోల్తా, కోసిగి మహిళ మృతి, మరో మహిళకు గాయాలు. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం క్రాస్ వద్ద మంగళవారం కోసిగి నుండి ఆదోని వైపునకు వెళ్తున్న ఆటో బోల్తా పడడంతో కోసిగికి చెందిన ఉలిగమ్మ సంవత్సరాలు 50 సంవత్సరాలు గల మహిళ మృతి చెందినట్లు పెద్ద తుంబలం పోలీసులు తెలిపారు. పండ్ల వ్యాపారం చేసుకుని జీవించే కోసిగికి చెందిన ఉలిగమ్మ వ్యాపార నిమిత్తం కోసిగి నుండి ఆదోనికి ఆటోలో వెళ్తుండగా పెద్ద తుంబలం క్రాస్ వద్ద ఆటోకి అడ్డం వచ్చిన ఆవును తప్పించబోయి ఆటో బోల్తా పడడంతో ఉలిగమ్మకు తీవ్ర గాయాలు కాగా మరో మహిళకు కూడా స్వల్ప గాయాలైనట్లు వారు తెలిపారు. వెంటనే గాయాల పాలైన ఉలిగమ్మను ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించడంతో ఆదోనిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ కోలుకోలేక చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు, పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు వారు తెలిపారు. కాగా మృతురాలికి ఒక కుమారుడు, 8 మంది కూతుర్లు ఉన్నట్లు తెలిసింది.
పద్దెనిమిది వయసు తిరిగి దాకా అట్లా అయిపోయి కదయ్యా. వెంకటేశాను, ఓ వెంకటేశా, నీకెవరు ఇవ్వాల ఇప్పుడు? ఎవరు పంచుకేస్తారు మిమ్మల్ని?
అమ్మా, అమ్మా.